ఈమె రాయి వేయండి అని వ్యభిచారము చేసిన స్త్రీకి యేసు ప్రభు వారు ప్రోత్సహిస్తున్నారు. అంటే ఇంకా వ్యభిచారము చేయమని చేయమని ప్రోత్సహించడం కాదు. అందరూ వ్యభిచారం చేసిన స్త్రీ అని చెప్తా ఉన్నారు. కానీ యేసు ప్రభు మాత్రం ప్రోత్సహిస్తూ ప్రోత్సహిస్తూ, ఇకను నీవు వ్యభిచారం చేయొద్దు, ఇకను నీవు వ్యభిచారం చేయొద్దని చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. తర్వాత జక్కయ్య గురించి మనకు అందరూ తెలుసును. జక్కయ్య పన్నులు వసూలు చేసే వ్యక్తి, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసరు. సమాజం చేత ఒక ముద్ర వేయబడ్డాడు. ఏ ముద్ర చెప్పండి? ఏ ముద్ర? పాపాత్ముడు అని ముద్ర. సమాజం అంతా పాపాత్ముడు, ఈయన పాపాత్ముడు, ఈయన పాపాత్ముడు అంటే యేసు ప్రభు వారు ఏమన్నారు? ఇతడును అబ్రహాము కుమారుడే, ఇతడును అబ్రహాము కుమారుడే అని జక్కయ్యకు యేసు ప్రభు ప్రోత్సహించినట్లుగా మనం చూస్తున్నాం.